No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన ఒక పుంజు, అలాగే మంచి డబుల్ బాడీ కలిగిన రెండు కన్నెపెట్టల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా mettavaatam కలిగిన డేగమైల కన్నె కన్నెపెట్ట ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగమైల mettavaatam కలిగిన కన్నెపెట్ట, సైజు ఇరవై రెండు అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు, వయసు వచ్చేసి ఎనిమిది నెలల ఫ్రెండ్స్, ఎయిట్ మంత్స్ అండి దీని యొక్క ఏజ్ వచ్చేసి. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని దీని ధర వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. రెండో పెట్ట వచ్చేసి కాకి నెమలి పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి నెమలి పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. పెట్ట అయితే మంచి double body, heavy size, double body, heavy bone power కలిగిన పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. మంచి రంగు, మంచి వాటం కలిగిన కోడిపెట్టగా చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఫ్రెండ్స్. ఈ ఈ పెట్ట యొక్క కాస్ట్ కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కోళ్ళు రెండు కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారండి. కొద్ది రోజుల్లోనే గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్న పెట్టలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే మూడో కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన డబల్ బాడీకి సంబంధించిన బిల్లకట్టు అబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి బిల్లకట్టు అబ్రాస్ ఫ్రెండ్స్, రిచ్ వాటం కలిగిన కోడిగా చెప్తున్నారండి. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల రెండు వందల గ్రాములు, వయసు వచ్చేసి పదకొండు నెలల ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క వయసు వచ్చేసి లెవెన్ మంత్స్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పుంజు కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించిన కోల్డ్ ఫ్రెండ్స్. రీజనబుల్ కాస్ట్లో కావాలి అనుకుంటే ఖచ్చితంగా చిన్న ముసలి గారిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు టైటిల్ నెంబర్ని సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.